చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం బాలిరెడ్డిగారిపల్లి పరిసర ప్రాంతాల్లో పదహారు ఏనుగుల గుంపు ఉదయం నుండి అక్కడే తిష్టవేసి సంచరిస్తున్నట్లు అటవీ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. తాజాగా సమాచారం ప్రకారం ఈ ఏనుగుల గుంపు దేవలంపేట పంచాయతీ పరిధిలోని బాలిరెడ్డిగారిపల్లి గ్రామ సమీపంలోని అయ్యవాళ్లపల్లి మార్గం వద్ద ఉన్న ఒక మామిడి తోటలో తిష్ట వేసినట్లు వారు పేర్కొన్నారు. ఈ గుంపు ఉదయం నుండి అదే ప్రదేశంలో ఉందని వారు అంటున్నారు. ఈ సందర్భంగా రేంజర్ థామస్ సుకుమార్ మరియు అటవీ శాఖ సిబ్బంది ఏనుగుల కదలికలను పర్యవేక్షిస్తున్నారు. ఈ సందర్భంగా వారు మండలంలోని ప్రజలకు హెచ్చరికలు జారీ చేశారు. బాలిరెడ్డిగారిపల్లి, దేవలంపేట, కల్లూరు మరియు సమీప గ్రామాల ప్రజలు ఈ మార్గంలో ప్రయాణించరాదని కోరారు. ఏనుగుల గుంపు కల్లూరు తూర్పు వైపు నుండి కల్లూరు పీలేరు హైవే రోడ్డును దాటి పడమర వైపు కదిలే అవకాశం ఉందని ఆయన అన్నారు. కల్లూరు పడమర వైపు ఉన్న గ్రామ ప్రజలు రాత్రి సమయంలో పంట పొలాల్లో బస చేయరాదని కోరారు. రాత్రి వేళల్లో హైవే లేదా గ్రామీణ రహదారుల ద్వారా ప్రయాణించేవారు అత్యంత జాగ్రత్తగా ఉండాలని ఈ సందర్భంగా వారు కోరారు. ఏనుగుల కదలికలు గమనించినచో వెంటనే అటవీ శాఖ సమాచారం అందించాలని ఆయన అన్నారు. మండలంలోని ప్రజలకు ఏనుగుల కదలికలు కనిపిస్తే వెంటనే nine double five double zero six seven five zero three లేదా eight two four double seven four five one zero one లేదా seven nine eight nine five double seven two five six లేదా nine six one eight nine one eight zero eight వన్కి సమాచారం ఇవ్వాలని ఈ సందర్భంగా అటవీ శాఖ అధికారులు పులిచెర్ల మండలంలోని ప్రజలకు సూచించారు. లేదంటే పెను ప్రమాదాలు సంభవించే అవకాశం ఉందని ప్రజలు జాగ్రత్తగా ఉండాలని ఈ సందర్భంగా వారు పులిచెర్ల మండలంలోని ప్రజలకు సూచించారు.